Sunitha Seva సంస్థలో ఇరవై మూడు సంవత్సరాలుగా మహిళలకి స్వయం ఉపాధి పొందే ఇరవై ఐదు కోర్సుల్ని ఉచితంగా తమ సొంత నిధులతోనే నేర్పిస్తుంది. ఈ సేవా కార్యక్రమంలో దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు పదివేల మంది వరకు మహిళలు లబ్ధి పొందున్నారు. ఇప్పుడు గత క్లాసుల్లో మీకు మెహందీ షీట్స్ పై ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపించాము. ఇప్పుడు అదే షీట్స్ మీద వేసే డిజైన్ని హ్యాండ్ మీద ఎలా వేయాలి, ఫింగర్స్ ఎలా మూవ్ చేయాలి అనేది మీకు వివరంగా చూపిస్తాము. ఇప్పుడు థిక్ లైన్ వేస్తున్నాము. థిక్ లైన్ వేయాలంటే మీకు ఫ్యాక్టరీస్ లేదు కాబట్టి స్ట్రైట్ లైన్స్ సన్నవి రెండు వేసుకొని మధ్యలో ఫిల్ చేసుకోండి. మీకు షీట్లో ఉండే డిజైన్స్ అన్నీ కూడా ఇప్పుడు హ్యాండ్ మీద ఎలా వేయాలా అనేది చూపిస్తున్నాము. స్ట్రైట్ లైన్ వేసి అప్వర్డ్ కర్వ్స్, ఇవి చాలా లుక్ ఇస్తాయి. మీకు ఒక డిజైన్ ఎండ్ తర్వాత కంపల్సరీ ఒక straight line, thick line, upward curves వేసుకున్నారంటే మీకు ఆ డిజైన్కే లుక్ వస్తుంది. ఇప్పుడు స్వస్తిక్ మోడల్ అనిపిస్తుంది కానీ స్వస్తిక్ కాదు. థిక్ లైన్ గీసుకొని ఆ థిక్ లైన్ బేస్ చేసుకొని ఎల్ సెవెన్ మీకు షీట్ మీద లాస్ట్ క్లాస్లో ఎలా ప్రాక్టీస్ చేయాలో చూపించాము. ఇప్పుడు హ్యాండ్ మీద చూడండి, ఎల్ సెవెన్ ఎల్ సెవెన్ వేస్తే మనకి డిజైన్ అంతా పూర్తయిన తర్వాత స్వస్తిక్ కనిపిస్తుంది. తర్వాత ఒక థిక్ లేయర్ వేయాలి. ఈ థిక్ లైను మీకు ఫ్యాక్టరీస్ లేకుంటే స్ట్రైట్ లైన్స్ సన్న వేసుకొని ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు అప్వర్డ్ కర్వ్స్ వేస్తున్నారు చూడండి. మనకి ఈ స్వస్తిక్ డిజైన్ అయిన తర్వాత అప్వర్డ్ కర్వ్స్. ఇప్పుడు ఈ డిజైను చాలా అందంగా ఉంటుంది. ఇది పిరమిడ్ డిజైను. ఈ పిరమిడ్ డిజైను వేసిన తర్వాత అవంతా కూడా ఫిల్ చేసుకోవాలా. ఫిల్ చేసుకుంటేనే లుక్ ఉంటుంది. దీనికి ఫినిషింగు మనకి కింద ఇంకొక లేయర్ కానీ ఇచ్చామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇది పిరమిడ్. ఇది మనము పేపర్లో ఒక్క లైన్ మాత్రమే దానికి ఫినిషింగ్ ఇచ్చాము, కానీ హ్యాండ్ మీద డబల్ లైన్ ఇస్తున్నాం చూడండి. Double line dot, double line dot పెట్టుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. డిజైన్ పూర్తయిన తర్వాత ఒక థిక్ లైను వేసుకోవాలి. ఈ థిక్ లైన్ వేసిన తర్వాత next design upward curves, downward curves చూపిస్తాము.
మీకు జిగ్జాగ్ డిజైను, స్ట్రైట్ జిగ్జాగ్ ఎలా వేయాలి చూడండి, షీట్లో ఉంది స్ట్రైట్ జిగ్జాగు. స్ట్రైట్ జిగ్జాగ్ ఎలా వేయాలనేది మీకు వివరంగా చూపిస్తాము. షీట్లో ఉన్నట్టే మీరు డిజైన్ చేయబడలేదు, కాకుంటే షీట్లో ఉండే డిజైను మెహందీ డిజైన్లో కంప్లీట్గా ఏదో ఒక టైంలో మీకు ఆ డిజైన్ కలుస్తుంది. అందువల్ల ఈ డిజైన్స్ అన్నీ ప్రాక్టీస్ చేశారంటే మీరు మీకు ఎటువంటి డిజైన్ అయినా కూడా సులభంగా వేయగలరు. అందువల్లే మీకు ఈ డిజైన్స్ అన్నీ కూడా మన హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నాము. ఇప్పుడు మీకు స్ట్రైట్ జిగ్జాగు అప్వర్డ్ కర్వ్స్ చెప్పాను కదా, ప్రతి డిజైన్ తరువాత ఒక లేయరు అప్వర్డ్ కర్వ్స్ వేసుకుంటే మీకు చాలా లుక్ ఉంటుందని. తర్వాత ఇప్పుడు స్ట్రైట్ జిగ్జాగ్ చెప్పాను కదా, స్ట్రైట్ జిగ్జాగ్ చూడండి, ఇలా స్ట్రైట్ జిగ్జాగ్ డిజైన్ ఇది. ఇది స్ట్రైట్గా వేసుకోవచ్చు, మనకి క్రాస్గా వేసుకోవచ్చు, మనకి హ్యాండ్ మీద ఎలా అనుకూలంగా ఉంటుంది, ఏ డిజైన్ అయితే ఈ జిగ్జాగ్ లైన్స్ ఉపయోగపడతాయి అనేది కూడా మనం చూసుకొని అలాగా మనము డిజైన్ చేయాలి. ఈ డిజైన్స్ అన్నీ కూడా ముందు ఎక్కడైనా సరే ఉపయోగించేదానికి కొంచెం మనం కూడా ఆలోచించి ఈ డిజైన్స్ అన్నీ వేయాలి. ఇప్పుడు మళ్ళీ థిక్ లేయర్ వేస్తున్నాము. ఈ లైన్స్ మాత్రం ఎండింగ్ అప్పుడు కంపల్సరీ వేయాలి. ఇవి straight lines dot, straight lines dot up and డౌన్గా పెట్టున్నాము, ఒకే లైన్ కాకుండా ఒక లైన్కి లాస్ట్లో డాట్, అది కొంచెం ఒకటి పొడవు ఒకటి పొట్టి ఇలా అప్ అండ్ డౌన్గా డిజైన్ చేస్తున్నాము. మళ్ళీ మీకు థిక్ లేయరు ఒక లైన్ గీస్తున్నాము. ఇది ఒకేసారి గీసేస్తున్నాం చూడండి. మీరు ఇవి గీసేటప్పుడు కంపల్సరీ ఫింగర్ మూమెంట్స్ గమనించండి. ఫింగర్ మూమెంట్స్ బాగా మనకి ఫ్రీగా రావాలి. మీకు లాస్ట్ వీడియోస్లో చూపించున్నాము కోన్స్ కూడా ఎలా సెలెక్ట్ చేసుకోవాలనేది. అందువల్ల కోన్ కూడా మీకు స్మూత్గా ఉండే కోని మీరు తీసుకోవాలి. ఇప్పుడు లీవ్స్ డిజైను, ఈ ఆకుల డిజైను మనకి సింగిల్గా డబుల్గా కూడా హ్యాండ్ మీద వేసేటప్పుడు మనకు అవసరం అవుతుంది. ఈ స్ట్రైట్గా ఇది ఒకే లైన్కి ఇటు అటు లీవ్స్ ఇప్పుడు డిజైన్ చేస్తున్నాము. ఈ లీవ్స్ వచ్చినాయి అంటే మనము ఎలాగైనా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. మీకు పేపర్ మీద దాన్ని లామినేషన్ చేసి మీకు ఎలా డిజైన్ చేయాలనేది లాస్ట్ వీడియోస్లో చూపించాము. ఇప్పుడు అదే హ్యాండ్ మీద చూపిస్తాము. ఈ డిజైన్ చాలా కన్ఫ్యూజ్ అవుతారు కొత్తగా, కానీ ఈ డిజైన్ చాలా అందగిస్తుంది. ఇది మనకి బ్రైడల్ డిజైన్స్లో కూడా అక్కడక్కడ వేయాల్సి వస్తుంది. ఇది వేసేటప్పుడు మీరు సన్న స్ట్రైట్ లైన్స్ వచ్చుంటే మీకు ఇది చాలా తేలిక. అందుకని స్ట్రైట్ లైన్స్ మిమ్మల్ని ప్రాక్టీస్ చేసుకోమన్నాను. ఇవి క్రాస్గా డబల్ లైన్ వేయాలి. వేసి ఆ డిజైన్స్లో అంతా కూడా డాట్స్ పెట్టాలి. ఆ డైమండ్ డిజైన్లో మనకి డాట్స్ కాకుండా కొంచెం హైగా ఉండాలనుకుంటే డిజైను ఇలా జూకాల్ డిజైన్ని మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ డాట్ తీసేసి ఇలా మీకు ఈ క్లాసులన్నీ కూడా మ్యూజిక్ పెట్టకుండా ఓన్ వాయిస్ తోటి మీకు అంత వివరంగా అర్థమయ్యేటట్టు నేర్పిస్తున్నాము. మీకు మా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.